హాయ్ హలో అండి, welcome to our channel. నేను ఈరోజు మీకు కొన్ని కలెక్షన్ అయితే చూపిస్తాను ఇప్పుడు. సో ఫస్ట్ అయితే వినాయకుడు అనమాట, 3D మోడల్లో వచ్చింది. మనకి పాలవెల్లిలా వస్తుందండి. మనకి పాలవెల్లి అయితే ఇలా వస్తుందండి. ఫ్రూట్స్, ఫ్లవర్స్, లీవ్స్ ఇవన్నీ కూడా మనం సెట్ చేసుకోవాలన్నమాట. సో ఎవరైనా కావాలి అంటే ఇలా కూడా ఆర్డర్ చేసుకోవచ్చండి మీరు తప్పకుండా. కానీ ఇవన్నీ కూడా మొత్తం సెట్ అయితే కాదు, సపరేట్ సపరేట్గా పర్చేస్ చేసేవి. ఇంకా ఇక్కడ చూసారు కదా మీరు, మన దగ్గర గీ పాట్ అనమాట. గీ పాట్ చాలామంది చాలాసార్లు అడుగుతుండేవారు నన్ను. సో గీ పాట్ అనమాట. బుద్ధుడు స్టాచ్యూ ఇదిగోండి. చాలామంది పీస్ఫుల్గా ఉండడం కోసం బుద్ధుడు స్టాచ్యూ అనేది ప్రిఫర్ చేస్తూ ఉంటారు, హాల్లో కానీ ఎంట్రన్స్లో కానీ ఎక్కడైనా. సో అలాంటి వారి కోసం అనమాట. ఈ వీడియోలో అయితే నేను మీకు చాలా కలెక్షన్ అయితే చూపిస్తానండి. మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది కలెక్షన్ అంతా కూడా. మీకు డెఫినెట్గా నచ్చుతుంది. నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి వీడియోకి. నేను చేసుకునే బిజినెస్కి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది అన్నమాట నాకు. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, పాల గిన్నె అనమాట. ఒక పాల గిన్నె ఇదేంటి మనకి ఈ శ్రావణ మాసంలో ఏంటి ఇల్లులో పాలు పొంగించుకోవడానికి అన్నిటికీ కూడా ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. ప్రీవియస్గా మనం పొంగల్ పాట్స్ చాలా అయితే పంపించాము. సో జూలా ఇలా ఫాస్ట్గా అన్నీ చూపించేస్తూ ఉంటాను. మీకు ఏదైనా నచ్చితే దాన్ని స్క్రీన్ షాట్ తీసుకుని నాకైతే పెట్టండి, నాకైతే వాట్సాప్లో మెసేజ్ చేయండి నచ్చిన ఐటమ్. సో దాన్ని బట్టి మీరు ఏం కావాలంటే అది సింపుల్గా ఆన్లైన్లో అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. అదనమాట. ఇక్కడ మీకు కుంకుమ భరణులు ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్లో ఉంటాయండి అన్నీ కూడా. అన్నీ ఒకటే స్టైల్లో ఉండదు, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో ఉంటాయన్నమాట. నేను ఇప్పుడు ఒక 15 మినిట్స్ వీడియో చూపించాను అంటే ఆ 15 మినిట్స్లో కూడా మీకు చాలా చాలా ఐటమ్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వందల ఐటమ్స్ అయితే కనిపిస్తూ ఉంటాయండి. రెగ్యులర్గా మన వీడియోస్ మీరు ఫాలో అయ్యారు అంటే ప్రీవియస్గా అయితే మీరు నాకు చాలా సపోర్ట్ ఇచ్చారండి. కొన్ని మంత్స్ నుంచి నేనే కొంచెం డౌన్ అయ్యాను అంతే. ప్రీవియస్గా మీరు నాకు ఇచ్చిన సపోర్ట్ ఇప్పుడు కూడా ఇస్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. హోప్ మీ అందరికీ కూడా బాగా నచ్చుతాయి ఈ ఐటమ్స్ అన్నీ. ఇంకా మీరు ఏదన్నా ఆర్డర్ చేసుకోవాలి అంటే మన ఆన్లైన్ సర్వీస్ ద్వారా ఆర్డర్ చేసుకుంటారని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. ఇక్కడైతే కొన్ని వాల్కి హ్యాంగ్ చేసి ఉన్నాయి కదా ఐటమ్స్, వాల్కి హ్యాంగ్ చేసే ఐటమ్స్ కూడా మన దగ్గర చాలానే ఉన్నాయి, చాలానే ఉన్నాయి అవైలబుల్గా. ప్రీవియస్ వీడియోస్ చూడండి, రెగ్యులర్గా వచ్చే వీడియోస్ చూడండి. మీకు ఏ ఐటెం నచ్చింది అంటే ఆ ఐటెం పర్చేస్ చేయడానికైతే ఆన్లైన్లో మమ్మల్ని అయితే అప్రోచ్ అవ్వచ్చు అనమాట. ఆన్లైన్ ద్వారా చేయాలి అనుకుంటున్నవారు ఆఫ్లైన్ చేసుకోవాలి అంటే అజ్రం విజిట్ చేయండి. ఆన్లైన్లో చేయాలి అంటే మన దగ్గర మీరు సింపుల్గా మీరు కొనుక్కుంటే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది అనమాట. మేము ఒకటికి రెండు సార్లు ఐటమ్ అంతా కూడా చెక్ చేసి మీకైతే పార్సిల్ చేస్తాము. మీకు వాటిల్లో అయితే ఎలాంటి డౌటు లేదండి. పార్సిల్ చేసే విషయంలో అయితే మీకు ఐటమ్ అయితే ఎక్కడా కూడా ఏం తేడా రాదు. మీరు కొనుక్కుంటే దానికి హోల్ ఉందా లేదా, దానికి ఏమైనా డ్యామేజ్ ఉందా అని 100 సార్లు ఎలా అయితే చెక్ చేసుకుంటారో అలానే చెక్ చేస్తాను అనమాట నేను కూడా. సో మీరు అలాంటి డౌట్ అయితే ఏం అవసరం లేదండి. మా ఆన్లైన్ ద్వారా అయితే మీరు తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు. ఇక్కడైతే మీకు ఒక శంకు చక్ర నామంతో వచ్చిన దియాస్ ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి కదా. సో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అనమాట. ఈ దియాస్ ఏంటి ఇవన్నీ కూడాను అన్నీ కూడా చాలా బాగుంటాయి ఐటమ్ అయితే. ఇంకా క్వాలిటీ విషయానికి వచ్చేటప్పటికి 100% ప్యూర్ బ్రాస్ అండి మనం చూపించేదంతా కూడాను. సో ఆ విషయంలో అయితే మీకు డౌట్ ఏ అవసరం లేదు. కొన్ని బజార్లో మీరు కొంటూ ఉంటారు, అక్కడైతే మనకి దేవుడు ఇది ఉంటాయి. అక్కడ మీరు కొన్నప్పుడైతే కొంచెం చీట్ అవ్వే ఛాన్స్ ఉంటాయి, కానీ మెటల్ అని ఇంకా అల్యూమినియం అని వాటి మీద కోటింగ్ వేసి ఉంటాయి. బట్ ఇక్కడ నుంచి మీకు ఆ ఛాన్సే ఉండదు. సో మంచి ఐటమ్ అనమాట. నేను గ్యారంటీ ఇస్తాను నేను మీకు 100% క్వాలిటీ ప్రోడక్ట్ అని చెప్పేసి. ఇక్కడైతే మీరు ప్రతి ఐటెం చూసుకుంటూ ఉండొచ్చు. నేనైతే పర్టికులర్గా ఇంకా ప్రతి ఐటెం కోసం ఏం చెప్పట్లేదు, ఫ్లోలో అయితే మీరు చూసుకుంటూ వెళ్తూ ఉంటే నేనైతే చెప్పేస్తున్నాను. కొంతమంది చాలా ఫాస్ట్గా చెప్తాను, ప్రీవియస్గా అయితే చాలా చెప్పారు నాకు. సో ఉన్నదాన్ని చూసిన దాన్ని చూపిస్తూ చెప్పండి అని మోస్ట్లీ నేను అదే చెప్పడానికైతే ట్రై చేస్తూ ఉంటానండి. ఇక్కడైతే పీటలు కూడా నెంబర్ ఆఫ్ సైజెస్ అయితే ఉంటాయండి. మీకు మీరు ఒక ఫోటో పంపడం కాదు, ఫోటో పంపినప్పుడు మీకు పర్టికులర్గా ఏ ఐటెం కావాలన్నా సర్కిల్ చేసినా లేదా కింద ఒక చిన్న మెసేజ్ చేసినా నాకైతే అర్థమవుద్ది ఈజీగా. మీరు అప్పుడు షాపింగ్ చేసుకోవడానికి ఉంటుంది అన్నమాట అవైలబిలిటీ అన్నది. హోప్ మీ అందరికీ మా సర్వీస్ అయితే బాగా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. మీరే వచ్చి కొనాలి అంటే సింగిల్ ఐటెంకి ఎంత దూరం వెళ్తారు చెప్పండి. తప్పకుండా మా సర్వీస్ అయితే మీకు హెల్ప్ఫుల్ అవుతుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అంతే అన్నమాట. మీ సపోర్ట్ అయితే నాకు 100% ఉంటుంది. ప్రీవియస్గా ఎలా అయితే ఉందో అలాగే ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. లాంగ్ వీడియోలో చాలా ఐటమ్స్ అయితే చూపిస్తున్నాను నేను మీకు. మీకు కాకపోయినా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరో ఒకరికైతే యూజ్ అవుద్ది, వాళ్ళకైతే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. హోప్ మీ అందరికీ కూడా ఈ ఐటమ్స్లో ఏదో ఒక ఐటమ్ అయితే డెఫినెట్గా నచ్చుద్ది. మీరైతే ఏమీ ఫియర్ అవసరం లేదు, ఈజీగా వాట్సాప్లో అయితే కాంటాక్ట్ చేయండి. బట్ జెన్యూన్గా కావాలనుకున్న వాళ్ళే కాంటాక్ట్ చేయండి. మోస్ట్లీ కావాలనుకునే వాళ్ళే చేస్తున్నారు. సో మళ్ళీ నేను అదేంటి పెట్టగానే వీడియోస్ అయితే చాలామంది రెస్పాండ్ అయితే అవ్వారు, మంచి రెస్పాన్స్ ఇచ్చారండి. దానికి మీ అందరికీ కూడా నేను ఎప్పుడు థ్యాంక్ఫుల్గానే ఉంటాను అనమాట. ఇంకా ఇక్కడైతే మీరు సైజెస్ ఏంటి అవన్నీ కూడా మీరే చూసుకోవచ్చు. నేను పర్టికులర్గా చెప్పిన మీకు అంత ఇదిగా ఉండదు, కానీ మీ అంతటా మీరు చూసుకున్నారు అంటే మీకు ఒక ఐడియా వస్తుంది ఏ సైజులు ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. ఇంకా ఇక్కడైతే చూడండి మీరు కుంకుమభరణి అనమాట. కుంకుమభరణి కూడా మనకి చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. కుంకుమభరణిలో కూడా అప్కమింగ్ వీడియోస్లో నేను ఆ కలెక్షన్ అన్నీ కూడా మీకు డెఫినెట్గా చూపిస్తాను. 100% మీకు ఇంకా ఇంకా కలెక్షన్ అయితే చూపించడానికి నేను ట్రై చేస్తూ ఉంటాను. మీరు ఏది కావాలి అంటే అది ఆన్లైన్లో అయితే వాట్సాప్లో బుక్ చేసుకునే వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఆఫ్లైన్ అయితే మీరు డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు. ఆఫ్లైన్ ఎంక్వైరీ కోసం ఆన్లైన్ అయితే కాంటాక్ట్ చేయొద్దు ప్లీజ్ అండి. ఇది ఒకటి రిక్వెస్ట్ అనమాట. ఇది వచ్చేసేటప్పటికి మనకి పెళ్లి పెట్టి, పెళ్లి పెట్టిలో కూడా మనకి సైజెస్ అయితే ఉన్నాయి. 2 సైజెస్, ఒకటి కొంచెం బిగ్, ఒకటి కొంచెం షార్ట్ అనమాట. పెళ్లి పెట్టెలు ఈ సీజన్లో అందరికీ బాగా యూజ్ అవుతూ ఉంటాయండి ఈ పెళ్లి పెట్టెలు అన్నీ కూడా. మొత్తం అంతా కూడా ఒక ఈ వీడియోలోనే నేను ఒక 50 వరకు కలెక్షన్స్ అయితే ఆల్మోస్ట్ చూపించేసి ఉంటాను నాకు తెలిసి. ఎవరైనా స్కిప్ చేసి చూసినట్టయితే మళ్ళీ ఒకసారి వీడియో అయితే మళ్ళీ ఫ్రెష్గా చూడడానికి ట్రై చేయండి. అప్పుడు మీకు డెఫినెట్గా ఏదో ఒక ఐటెం నచ్చుతుంది, మీకు ఏదో ఒక ఐటెం కావాలనిపిస్తుంది. అంతా కూడా బ్రాస్ మనకి యాంటిక్ డిజైనింగ్ వచ్చి ఇది వచ్చేటప్పటికి మన గౌరవం సెట్. ఎవరైనా కావాలి అంటే కింద ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. సో ఇక్కడ ఉన్నాయి కదా ఇవన్నీ అయితే మనకి శంకు చక్ర దీపాలండి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ అనమాట. ఒక మోడల్ కాదు, ఇక్కడ కొన్ని కొన్ని రకాల మోడల్స్ అయితే ఉన్నాయి. అవన్నీ కూడా నేను మీకు ఒకటే వీడియోలో అయితే చూపిస్తున్నానండి. అంటే అంతకన్నా లెంత్ ఎక్కువ చేయకుండా నేను ట్రై చేస్తూ ఉంటాను. బట్ ఒకటే వీడియోలో మీరు ఎన్ని చూసారు అంటే మీకు ఫాస్ట్గా షాపింగ్ చేయడానికి అయితే ఈజీగా ఉంటుంది. 10 వీడియోలు చెక్ చేసి చెయ్యాలి అంటే కష్టము. ఒక వీడియోలోనే ఇన్ని ఐటమ్స్ మనకి నచ్చినవి దొరికాయి అంటే అది ఇంకా వేరేలా ఉంటుంది కదా. సో అదనమాట. ఇంకా ఉరలి చూసారా అండి, ఇదివరకులా కాకుండా ఇప్పుడు మనకి కింద కొంచెం కాళ్ళు వచ్చినట్టు వస్తుంది స్టాండ్స్. ఇక్కడ బుల్లక్ కాటు, వడ్డానం పెట్టి నన్ను ప్రీవియస్గా చాలామంది అడిగారండి. బట్ వడ్డానం పెట్టి బాగుంటుంది మనకి ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు వడ్డానం అది క్యారీ చేసుకోవాలి అన్నా కూడా ఆ పెట్టె అయితే యూజ్ చేసుకోవచ్చు. రౌండ్గా ఉన్న వాళ్ళు క్యారీ చేయడానికి కొంచెం కష్టం అవుద్ది అనుకుంటే దానిలోనే మిగతా జ్యువెలరీ కూడా ఒక వెల్వెట్ క్లాత్ ఏమన్నా వేసుకుని అలా అయితే క్యారీ చేసుకోవచ్చు అనమాట.
ఇంకా వడ్డానం పెట్టి మనం లాకర్లో దాచినప్పుడు అది కూడా బాగుంటుంది. అసలు చాలామంది అడుగుతూ ఉంటారు నన్ను, సడన్గా ఆ పర్టికులర్ వీడియోలో ఉంటుందని నేను చెప్పేస్తాను, కానీ వీడియోస్లో ఉంటాయి ఒకసారి చెక్ చేయండి అని చెప్పగలుగుతా, కానీ పర్టికులర్గా ఫోటో తీసి అయితే నేను పెట్టలేకపోతున్నానండి అడిగిన టైంకి సడన్గా. సో ఎవరైనా చూసారు అంటే ఫ్యూచర్లో యూజ్ అవుద్దనైనా స్క్రీన్ షాట్ తీసి. సో ఇదిగోండి ఇక్కడ మనకి పీకాక్ దియాస్ అనమాట. పీకాక్ దియాస్, ఇంకా పెరల్లో వచ్చిన రాధాకృష్ణులు ఇది మనకి పెళ్ళప్పుడు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి బాగుంటుంది. ఇంకా చాలామంది ఇంట్లో కూడా పెట్టుకుంటూ ఉంటారండి రాధాకృష్ణులు ఉంటే మంచిదని. సో రాధాకృష్ణులు, ఆవుతో ఉన్న కృష్ణుడు, ఇలా సపరేట్ సపరేట్గా చాలా ఉన్నాయి. కిచెన్ ఐటమ్ అన్నీ కూడా నేను పర్టికులర్గా ఒక వీడియో తీసి ఆ వీడియో రూపంలో మీ అందరికీ షేర్ చేస్తాను. ఆ వీడియోస్లో కిచెన్ ఐటమ్ చూపిస్తాను. ప్రీవియస్గా అయితే నన్ను పూజ ఐటమ్స్ అన్నీ ఒకసారి, కిచెన్ ఐటమ్ అంతా ఒకసారి, అస్సలు నాకు ఛాన్సే కుదిరేది కాదండి. చాలా వరకు నేను ట్రై చేసేదాన్ని కిచెన్ ఐటమ్ అంతా ఒక వీడియోలో పెట్టి, పూజ ఐటమ్ అంతా కూడా ఒక వీడియోలో చాలా వరకు అలానే పెట్టి చూపిస్తూ ఉండేదాన్ని. కొంచెం అన్నీ కలిపి ఫ్లోలో చూపించిన. సో ఇక్కడైతే మనకి పట్టకరని, గ్లాసులు, శంకుచక్ర నామదీపాలు, ఇవి ఎప్పుడు కూడా ఎవర్ గ్రీన్ ట్రెండింగ్ అండి. అసలు రెగ్యులర్గా ఎవరో ఒకరు శంకుచక్రంస్లో మోడల్స్ అడుగుతూ ఉంటారు. సో ఈ వీడియోలోనే నేను 2-3 మోడల్స్ అయితే చూపించా అనుకుంటున్నాను. ఇంకా నార్మల్ దియాస్, నేను కొంచెం న్యాచురల్గా మాట్లాడినట్టే మాట్లాడేస్తూ ఉంటాను, తడుముకుంటూ ఉంటాను ఏం మాట్లాడాలా అని చెప్పేసి. ఎంతసేపు డిజైన్ బాగుంది, కార్వింగ్ బాగుంది, చాలా బాగున్నాయి, క్యూట్గా ఉన్నాయి, ఇదే నాకు ఎంత సెల్ఫ్ చెప్దాము, సెల్ఫ్ డబ్బా వేసినట్టు ఉంటుందని నేను అంతట్లో చెప్పలేనండి. అందుకోసమే నేను ఇంకా అది కొంచెం ఇది కొంచెం చెప్పేస్తూ ఉంటాను, అంతే అన్నమాట. అంతకుమించి ఏం లేదు. అంతేగాని మిమ్మల్ని ఇరిటేట్ చేద్దామని అయితే ఏం కాదు, అస్సలు కాదు. మీరైతే ఇవన్నీ చూసుకుంటూ ఉంటారు, లేదా ఒక మంచి బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ ఏమైనా వింటూ కూడా ఈ ఐటమ్స్ అంతా కూడా మీరు చూసేయచ్చు సింపుల్గా అలా అని నేను చెప్తూ ఉంటాను. రోజు కూడా ఇదే వాయిస్ వింటూ చూడాలి అన్నా కొంచెం కష్టమే అవుద్ది. సో కుంకుమ బరున్లు అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ పోపుల బాక్సులు అని చెప్పేసి, పోపుల బాక్స్లో కూడా డిఫరెంట్ సైజెస్ మనకి ఎన్ని సైజెస్ ఉన్నాయి అంటే ఇందాక నేను మీకు ఆల్రెడీ ఒక పిక్లో పెట్టాను, ఆ పిక్లో అయితే మీరు సెర్చ్ చేయొచ్చు ఎన్ని సైజెస్ ఉన్నాయి అని. బాగా మంచి పోపుల సైజ్ అయితే కిచెన్లో పెట్టుకోవడానికి ఒక మంచి సైజ్ అవైలబుల్ ఉందండి. ఆ సైజ్ కాకుండా ఇంకేమన్నా సైజెస్ అంటే అవన్నీ కూడా చిన్న సైజెస్ అని చెప్తాను నేను. అవి దేవుడి దగ్గర అయితే మోస్ట్లీ యూజ్ అవుతాయి. పోపుల బాక్స్లోకి అయితే కొంచెం తక్కువ అవుతాయి, కొంచెం తక్కువ క్వాంటిటీ ఉంటుందన్నమాట. ఇక్కడ బౌల్స్ చూసారా, బౌల్స్ అయితే చాలా బాగున్నాయండి. అంత లైట్ వెయిట్ అయితే ఏం లేవు, కొంచెం థిక్గానే ఉన్నాయి, తిన్ ఏం లేవు. కిచెన్ ఐటెంలో ఇవి కొన్ని యూనిక్ ఐటమ్స్ అని అయితే చెప్తాను.
ఆ యూనిక్ ఐటమ్స్. ఇంకా ఇక్కడ glass with bowl, glass with bowl. ఈ ఐటమ్ దేనికి పర్పస్ అనేది మీరు ఎవరికైనా తెలిస్తే మీరు నాకు చెప్పండి. ఇదైతే కాఫీ టీ తాగడానికి పెట్టుకున్న తర్వాత ఆ బౌల్లో పెట్టుకుని తాగడానిక మరి ఏంటా సాసర్లా అయితే కాదు. సో అది మీరు నాకు చెప్తే నేను నెక్స్ట్ టైం వీడియోలో పోస్ట్ చేసినప్పుడు నేను చెప్తాను. అన్నీ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క పర్పస్కి యూజ్ చేస్తూ ఉంటారు. అన్నీ ఒకటే పర్పస్కి యూజ్ చేస్తారు, అన్నీ ఒకటే పర్పస్కి అవుద్దని అయితే నేను అస్సలు చెప్పనండి. ఇంకా గీ పాట్ మనకి భలే ఉంటుంది. ఈ గీ పాట్ డైనింగ్ టేబుల్ మీద ఉంటే అదొక కొత్త డిఫరెంట్ లుక్ అయితే వస్తుంది, అది మాత్రం నేను చెప్పగలను డెఫినెట్గా. ఇంకా ఇక్కడ శంకు చక్రంతో మధ్యలో గోవిందస్వామి వచ్చింది, రాధాకృష్ణులు స్టాచ్యూ అన్నమాట. ఇక్కడ వచ్చేటప్పటికి మీకు మనకి సాయిబాబా లోటస్తో వచ్చింది, రాగి మోడల్, ఇవన్నీ కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. ఇంకా ఉయ్యాల ఊగుతున్న ఉయ్యాల అదే కుర్చీలో గణేష్ అన్నమాట, వెంకటేశ్వర స్వామి. చాలామంది పూజలు చేసుకుంటున్నారు వాళ్ళందరూ. సో వాళ్ళందరికీ వెంకటేశ్వర స్వామి ఐడియల్ అయితే బాగా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇంకా దియాస్లో స్టెప్స్ దియాస్ ఉన్నాయి, ఇలా సింపుల్ దియాస్ కూడా ఉన్నాయండి, పేరు ఇలా వచ్చేలాగా. సో ఏదైనా పేరు తీసుకోవాలంటే మీరు నాకు పెట్టినప్పుడు పేరే అవసరం లేదు అంటే పేరు అవసరం లేదని చెప్తాను. కంపల్సరీ పేరు తీసుకోవాలండి అంటే పేరే తీసుకోవాలని అయితే చెప్తానండి. నేను మీకు ఇంటిమేట్ చేస్తాను ఖచ్చితంగా ఏ విషయం అన్నది. సో నా సైడ్ నుంచి అయితే రెస్పాన్సిబిలిటీ బాగానే ఉంటుంది మీకు. ఒకసారి మీరు నాతో ఇదేంటి ఒకసారి మీరు నాతో షాపింగ్ చేస్తేనే కానీ మీకు కూడా తెలియదు రెస్పాన్సిబిలిటీ ఎలా తీసుకుంటానో ఏంటన్నది అయితే. ఇంకా వీడియోనైతే నేను కొంచెం ఒక 1 మినిట్లో అయితే వీడియోని ఎండ్ చేస్తున్నానండి. హోప్ మీ అందరికీ వీడియో నచ్చుద్దని అనుకుంటున్నా. గాయత్రీదేవి స్టాచ్యూ అండి ఇది. మనకి లలితాదేవి అమ్మవారు అడుగుతారు, లలితాదేవి అమ్మవారు గాయత్రీదేవి స్టాచ్యూ. ఇంకా శివలింగం, శివలింగానికి నాగసర్పం కూడా వచ్చింది. వినాయకుడు స్టాచ్యూ 3D మోల్డ్స్లో. మనకి 3D ఎక్కువ బాగుంటుందా నార్మల్ ఎక్కువ బాగుంటుందా అంటే 3D నేను పెద్ద ప్రిఫర్ చేయనండి, ఎందుకంటే కొంచెం మెయింటెనెన్స్ కష్టం అవుద్ది. 3Dలో వచ్చిన వినాయకుడు స్టాచ్యూస్ అయితే, స్టాచ్యూస్ 3Dలో ఎందుకు కష్టం అంటున్నానంటే వాష్కి కొంచెం కష్టమని నాకు మన వాళ్ళు చెప్తేనే తెలిసింది, అందుకోసం అనమాట. పోపుల్ బాక్స్ అయితే ఇదే పెద్ద సైజు, ప్రీమియం క్వాలిటీ ఎస్ఎఫ్ బ్రాస్లో వచ్చింది. ఇవి కొంచెం చిన్న సైజు ఉంటాయి. చిన్న సైజు చెప్పేస్తాను నేను మీకు, పెద్ద సైజు చెప్తా, మీడియం చెప్తా. సో ఇంకా మళ్ళీ మీరు పర్చేస్ చేసినప్పుడు కూడా ఏ హైట్లో ఉంటే బాగుంటుంది, ఎన్ని బాక్సులు మీరు తీసుకుంటే మీ పర్పస్ ఏంటి కూడా తెలుసుకుని మీతో జాగ్రత్తగా మాట్లాడైతే షాపింగ్ చేయించడం జరుగుద్ది. సో చూశారు కదా, ఐటమ్ అంతా కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా నేను ఇక్కడితో వీడియోని అయితే ఎండ్ చేస్తున్నానండి. మీ లవ్ అండ్ సపోర్ట్తో నాకు మంచి రెస్పాన్స్ ఇస్తారని ఈ వీడియో నుంచి అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you so much ఇప్పటి వరకు ఈ వీడియోని వాచ్ చేసిన వాళ్ళందరికీ కూడా అండి. Thank you, thank you so much.